సినిమా అంటే చాలు అది మెరుపుల ప్రపంచం లేదా రంగుల ప్రపంచం అంటూ ఉంటారు. సినిమాలో హీరోయిన్స్ లేదా హీరోలు ధరించే బట్టలు, బంగారం కూడా అలా కెమెరాలకి చూడ్డానికి బాగుండేలా తయారు చేస్తారు. అయితే సినిమా ఇండస్ట్రీలో కొన్నిసార్లు రియల్ బంగారాన్ని కూడా వాడిన సందర్భాలు ఉన్నాయి. మామూలుగా ఇలాంటి అవసరం చరిత్రకు సంబంధించిన సినిమాలు తీసినప్పుడు మాత్రమే వస్తుంది. కమర్షియల్ లేదా మాస్ సినిమాలకు అవసరం పడదు. మరి అలా రియల్ బంగారంతో షూట్ చేసిన సినిమాలు ఏంటి, వాటి కోసం ఎన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెట్టారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా శాకుంతలం. సమంత ప్రధాన పాత్రలో నటించిన శాకుంతలం సినిమా ఆమె కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ అవుతుందని అందరూ భావించినప్పటికీ అది దారుణ పరాజయాన్ని మూటగట్టుకుంది. అయితే ఈ సినిమా కోసం మాత్రం నిర్మాత మరియు దర్శకుడైన గుణశేఖర్ ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిజమైన బంగారాన్ని తయారు చేయించారట. ఈ సినిమాలో సమంత ధరించిన ప్రతి నగ కూడా రియల్ బంగారమే. ఇక rudrama devi. రానా మరియు అనుష్క ప్రధాన పాత్రలో నటించిన rudrama devi సినిమా కోసం కూడా దర్శకుడు గుణశేఖర్ ఇలాగే చేశారు. ఈ చిత్రంలో అనుష్క ధరించిన నగలన్నీ కూడా ఒరిజినల్ బంగారమే కావడం విశేషం. ఈ సినిమాలో అది వర్కౌట్ అయ్యింది అని ఒకే ఒక్క కారణంతో శాకుంతలం సినిమాలో కూడా మరోమారు ఆ ప్రయోగం చేశారు డైరెక్టర్. ఇక పొన్నియిన్ సెల్వన్. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన ఈ భారీ హిస్టారికల్ మూవీ పొన్నియిన్ సెల్వన్ ఈ సినిమాలో చాలా పెద్ద స్టార్ కాస్టింగ్ ఉండడం విశేషం. అయితే ఈ సినిమాలో నటించిన త్రిష మరియు ఐశ్వర్యరాయ్ ధరించిన నగలు మొత్తం ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ ఒరిజినల్ బంగారంతో చేయించారట. ఇక హిందీ రామాయణం. ప్రస్తుతం రామాయణం ట్రెండింగ్ బాగా నడుస్తుంది. అందుకే హిందీలో ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భారీగా ఒక రామాయణాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇందులో రణబీర్ కపూర్ హీరోగా నటిస్తే సాయి పల్లవి సీతగా నటిస్తుంది. సీత పాత్రలో సీత పాత్రలో నటిస్తున్న సాయి పల్లవి కూడా పూర్తి స్థాయి బంగారు నగలనే ధరించబోతుంది.